దీపికా పడుకోన్ బాలీవుడ్లోనే నెంబర్ 1 యాక్ట్రెస్ అని చెప్పొచ్చు. తను ఇండస్ట్రీకి వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా తన చామ్ కానీ తన బ్యూటీ కానీ ఎక్కడా తగ్గలేదు. పెళ్ళైనా సరే ఆఫర్స్ తన కాళ్ళ చుట్టూనే తిరిగి. తన లాస్ట్ మూవీ వచ్చేసి కల్కి, మన ప్రభాస్తో నటించి. దాని తర్వాత రణ్వీర్ సింగ్ అండ్ దీపికా పడుకోన్ ప్రెగ్నెన్సీ అయితే అనౌన్స్ చేశారు. అండ్ రీసెంట్గానే వాళ్ళు ఒక మెటర్నిటీ ఫోటోషూట్ కూడా చేసుకున్నారు. ఆ బేబీ బంప్ చూసి ఫ్యాన్స్ అందరూ చాలా చాలా ఎగ్జైట్ అయ్యారు, ఎవరు పుడతారా అని. అండ్ బేబీ ఆరోగ్యం కోసం, బేబీ మంచిగా పుట్టాలి అని వాళ్ళిద్దరూ రీసెంట్గానే ఒక 2-3 డేస్ బ్యాక్ ఒక వినాయక్ టెంపుల్ని అయితే దర్శించుకున్నారు. దీపికా పడుకోన్ డ్యూ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 28. కానీ తనకి నిన్న హాస్పిటల్లో అయితే అడ్మిట్ చేశారు, ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చి. అప్పటి నుంచి సోషల్ మీడియాలో వాళ్ళకి ఎవరు పుడతారా అని పోస్టులు అలా చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. సో ఇప్పుడే అందిన న్యూస్ ఏంటి అంటే దీపికా పడుకోన్ అండ్ రణ్వీర్ సింగ్కి ఒక చక్కటి బేబీ గర్ల్ అయితే పుట్టింది. ఈ న్యూస్ విన్న వెంటనే వాళ్ళ ఫ్యాన్స్ చాలా చాలా హ్యాపీ అయిపోయి వాళ్ళ సోషల్ మీడియా చుట్టూ చక్కర్లు కొడుతున్నారు, ఎప్పుడు ఎప్పుడు ఆ బేబీ ఫోటో పెడతారా అని. సో మీరందరూ కూడా వాళ్ళిద్దరిని కంగ్రాచులేట్ చేయండి. అండ్ మేము కూడా రణ్వీర్ సింగ్ అండ్ దీపికా పడుకోన్ hearty congratulations for your baby girl. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.